Krishna జిల్లాలో గుడ్లవల్లేరు గ్రామంలో ఆగస్టు మూడు శనివారం, ఆగస్టు నాలుగు ఆదివారం డాక్టర్ సిఎల్ వెంకట్రావు ఆధ్వర్యంలో జన్మభూమి మెడికల్ సెంటర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రము గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగుండా ఈ శిబిరాలు నిర్వహించబడతాయి. ఆగస్టు మూడు శనివారం ఉదయం తొమ్మిది గంటల నుండి Saint Joseph dental college Eluru వారిచే ఒంటి గంట వరకు ఉచిత దంత వైద్య సేవలు అందించబడతాయి. ఈ దంత వైద్య సేవలకు డెంటల్ చైర్ ఉంది, డాక్టర్లు వస్తారు. ఇంకా ఏమైనా ఉన్నత స్థాయి పళ్ళు కట్టటము లాంటివి ఏదైనా చేయవలసే కేవలం మెటీరియల్ ఖర్చుతో పినకడిమి చినకడిమిలో ఉన్న సెయింట్ జోసెఫ్ డెంటల్ కాలేజీలో అటువంటి సేవలను కూడా అందిస్తారు. శనివారం నాడు ఉదయం తొమ్మిది గంటల నుంచి విజయవాడలో సోనోవిజన్ దగ్గర పడమటలో పోస్టాఫీస్ రోడ్లో ఉన్న పీవీఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారిచే ఉచిత వైద్య సేవలు. డాక్టర్లు వస్తారు. గుండెకు సంబంధించిన పరీక్షలు చే పరీక్షలు చేయటంలో ప్రధానంగా దృష్టి సారిస్తారు. ఈసీజీ పరీక్ష ఉచితం, గుండెకు స్కానింగు, దీన్నే టూడీ ఎకోనా పరీక్ష కూడా చేస్తారు. గుండె జబ్బులు, హార్ట్ అటాక్ వచ్చే గుణమున్నదా, లేదు గుండె కవాటాలు దెబ్బతిన్నాయా, ఇవన్నీ కూడా టూడీ ఎకో పరీక్ష ద్వారా మనం గుర్తించవచ్చు. వీటితో పాటు రక్తములో షుగర్ శాతం ఎంత ఉన్నది అని పరీక్ష చేసే రక్త పరీక్షలు, డాక్టర్లు వివిధ అవయవాలకు సంబంధించి వాళ్ళు టెస్ట్ చేసి అవసరమైన వారికి విజయవాడలో పద్నాలుగు విభాగాల్లో ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా వైద్య సేవలు అందిస్తారు, ఆపరేషన్లు కూడా చేస్తారు. విజయవాడలో ఉండే ఆరోగ్యశ్రీ విభాగాలు పీవీఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటళ్లకు మెదడు, మెదడుకు వెన్నుపాముకు సంబంధించిన ఆపరేషన్లు, మూత్రపిండాలు, మూత్రపిండాల శస్త్రచికిత్స, మూత్రపిండంలో రాళ్ళు, ప్రాస్టేట్ గ్రంథి సమస్యలు, అలాగే గ్యాస్ట్రోఎంట్రాలజీ, జీర్ణకోశ వ్యాధులు, వీటితో పాటు ఎముకలు, కీళ్ళు ఆ విభాగం, అత్యవసర విభాగం, గైనకాలజీ ప్రసూతి విభాగం, ఈ విధంగా పద్నాలుగు విభాగాల్లో ఆరోగ్యశ్రీ సదుపాయం ఉంది. ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా గుడ్లవల్లేరులో వ్యాధిని గుర్తిస్తే విజయవాడలో వాళ్ళు చికిత్స చేస్తారు. ఆపరేషన్లు కూడా ఉచితంగా జరుగుతాయి. ఆదివారం నాలుగో తారీఖు ఉదయము తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట వరకు విజయవాడలో తాడిగడపలో ఉన్న కామినేని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ డాక్టర్లచే వైద్య సేవలు, ఈసీజీ పరీక్ష ఉచితంగా చేయబడుతుంది. రక్తంలో షుగర్ శాతం ఉచితంగా చూస్తారు. ఈ ఇక్కడ కూడా కామినేని హాస్పిటల్ వారు కూడా ఆరోగ్యశ్రీకి అర్హత ఉన్న గుండె జబ్బులు, గుండెకి ఆపరేషన్లు, మూత్రపిండాల ఆపరేషన్లు అన్నీ కూడా విజయవాడలో ఉచితంగా చేస్తారు. అలాగే విజయవాడ తాడిగడపలో ఉన్న ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం, కంటి వైద్య శిబిరం తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట వరకు. ఇక్కడ శుక్లాలు గుర్తిస్తే శుక్లాలు, నీటి కాసులు లాంటి ఆపరేషన్లు పేదవారికి ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి వారు ఉచితంగా ఏర్పాటు చేస్తారు. ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి చర్మ వ్యాధుల నిపుణురాలు డాక్టర్ భార్గవి, ఈమె విజయవాడలో పంట కాలువ రోడ్లో డాక్టర్ భార్గవి స్కిన్ హాస్పిటల్ అని నిర్వహిస్తున్నారు. ఆమె మామూలుగా ఐదు వందల రూపాయలు తీసుకుంటారు కన్సల్టేషన్ ఫీజు. ఆమె ఉచితంగా గుడ్లవల్లేరులో చర్మ వ్యాధులు, గజ్జి, తామర, సోరియాసిస్, ఎలర్జీ, అలాగే వెంట్రుకలు రాలిపోవటం, ఇలాంటి అనేక చర్మ వ్యాధుల సమస్యలకు ఆమె సూచనలు, సలహాలు ఇస్తారు. హైదరాబాదులో భాస్కరా మెడికల్ కాలేజీలో మానసిక వ్యాధుల నిపుణులు ప్రొఫెసర్గా పనిచేస్తున్న డాక్టర్ చిలుకూరి హరిహర్, ఈ చిలుకూరి హరిహర్ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా గుడ్లవల్లేరు గ్రామంలో ఉచిత వైద్య సేవలను అందిస్తున్నారు. అలాగే మద్యపానానికి, ధూమపానానికి, మాదక ద్రవ్యాలకు బానిసత్వంగా ఉన్నవారికి విముక్తి కలిగిస్తారు. ఇప్పుడు అమెరికా దేశంలో ఉపాధ్యక్షుడిగా రిపబ్లికన్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న జేడీ వాన్స్ భార్య తెలుగు సంతతికి చెందిన ఉషా చిలుకూరి, ఆమె చిలుకూరి, ఈ డాక్టర్ హరిహర్ గారు కూడా చిలుకూరి వంశానికి చెందినవాడే. డాక్టర్ సిఎల్ వెంకట్రావు శనివారము ఆదివారం రెండు రోజులు కూడా ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రము ఆరు గంటల వరకు వైద్య సేవలు అందించడానికి ఉంటారు. కనుక ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకా మీకేమైనా అనుమానాలుంటే ఒక రెండు ఫోన్ నంబర్లు ఇస్తాం, ఫోన్ ఫోన్ చేయండి, అనుమానాలు నివృత్తి చేసుకోండి. Nine eight four eight zero double five eight zero six, తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఐదు ఎనిమిది సున్నా ఆరు. ఇంకో number nine eight double six three eight zero four one four, తొమ్మిది ఎనిమిది ఆరు ఆరు మూడు ఎనిమిది సున్నా నాలుగు ఒకటి నాలుగు. ఈ రెండు ఫోన్ నంబర్లను కూడా ఈ వీడియోలో డిస్క్రిప్షన్ బాక్స్లో మీరు చూడవచ్చు. ఈ వైద్య శిబిరాన్ని గురించి ఈ సమాచారాన్ని పది మందికి ఉపయోగపడేలా మీ స్నేహితులకు, బంధువులకు వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. ఎంతో కష్టపడి విజయవాడ నుంచి, హైదరాబాద్ నుంచి వస్తున్న స్పెషలిస్టులు, సూపర్ స్పెషలిస్ట్ యొక్క వైద్య సేవలు పొందటానికి అక్షరాస్యత కూడా లేని నిరుపేదలకు మీ సమాచారం తెలియజేసి ఆగస్టు మూడు, ఆగస్టు నాలుగున గుడ్లవల్లేరు గ్రామం కృష్ణా జిల్లాలో నిర్వహిస్తున్న ఈ వైద్య శిబిరాలకు నిరుపేదలు వచ్చేలా సహకరించవలసిందిగా విజ్ఞప్తి.